Welcome to K7 news. నా పేరు
మాది అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం జె పి అగ్రహారం గ్రామం అండి. ఆ గ్రామానికి సంబంధించిన రైతులు అండి. మా భూమి, ఈ భూ సమస్య ఎప్పుడో తాతలు ముత్తాతలు మా తాత తండ్రుల నుంచి వంశపారపర్యంగా మేము అనుభవిస్తున్నాం. ఇది 1948 ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ వచ్చిన తర్వాత 1950లో సెటిల్మెంట్ అయిపోయి ఒక ఎస్ఆర్ కూడా ఉందండి. తర్వాత 1967లో గెజెట్ నోటిఫికేషన్ ఉంది. 1969లో పూర్వం 1912లో జరిగిన 32 సబ్ డివిజన్లు 93 నెంబర్లుగా సర్వే జరిగిందండి. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఎల్ఆర్ రికార్డు ఉంది, ఎఫ్ఎంబి ఉంది. మొత్తం రైతుల పేరు మీద రైతు వారీగా రికార్డు అయినట్టు ప్రతి రికార్డులు ఉన్నాయి. సడన్గా ఇది ఏమైందంటే 1967లో, సారీ, 1969లో జరిగిన దగ్గర నుంచి ఆ సబ్ డివిజన్ అయిన నెంబర్ మీద జిరాయితీ భూమిగా మాకు నర్సీపట్నం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జిరాయితీ భూమిగా, రైతువారీ భూమిగా రికార్డ్ అయినట్టు మా రికార్డ్స్ కూడా ఉన్నాయి. కానీ సడన్గా దీన్ని ఏం చేశారంటే 67లో దీన్ని ఇనాం కింద మార్చేశారు. సడన్గా మార్చేసి ఎవరో కొనుగోలుదారులను తీసుకొచ్చి వాళ్ళు ఇనాందారులు అంటున్నారు. వాళ్ళకి 2014లో పాస్బుక్లు కూడా ఇచ్చారు. సాగులో లేని వాళ్ళకి పాస్బుక్లు మరి ఎలాగిచ్చారో తెలియదు. 1969లో సర్వే జరిగినటువంటి 93 సర్వే నెంబర్లు 1977లో ఓ గజెట్ వచ్చిందని మళ్ళీ 32 నెంబర్ల కింద మార్చేశారండి. ఆ 32 నెంబర్ల కింద మార్చేసి ఇదేమో ఆ ఇనాం భూమి నక్కపల్లి కోమట్లకి ఈ భూమి వాళ్ళు కొనుక్కున్నారని, వాళ్ళకి హక్కులు ఉన్నాయని చెప్పేసి మా రైతులు ఎవరికి తెలియకుండా 2014లో అక్కడ పాస్బుక్లు ఇచ్చేశారు. ఆ పాస్బుక్ల మీద జాయింట్ కలెక్టర్ వారి కోర్టులోని కూడా మేము రివిజన్ పిటిషన్ వేసాము. ఆ కేసు ఈ రోజుకి కూడా స్టిల్ పెండింగ్లోనే ఉందండి. అది అలాగ ఉంటుండగా వాళ్ళు ఏం చేశారంటే, ఆ కేసు అలాగ ఉంటుండగానే 2018లో రావులపాలెం ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారికి అమ్మేశారు. ఆయనేమో ఆయన డబ్బలంతో ధనబలంతో మొత్తం మీద రాజకీయ అండదండలతోటి 2021లో మొత్తం రికార్డులన్నీ అతని పేరు మీదకి పట్టదారు పాస్ పుస్తకాలు మ్యూటేషన్ చేయించుకున్నాడు. ఆ తర్వాత ఏం చేశాడంటే ఆ తప్పు చేసిన ఎంఆర్ఓ మీద కూడా మేము కేసుకెళ్ళాం. కేసుకెళ్తే ఆ ఎంఆర్ఓని మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోమని చెప్పేసి అనకాపల్లి కలెక్టర్ వారు కూడా సిసిఎల్ఏ కమిషనర్కి ఒక లెటర్ కూడా రాశారు. ఆ లెటర్కి మరి ఆయన మీద యాక్షన్ తీసుకున్నారో లేదో మాకు తెలియదండి. ఇప్పటికీ కూడా స్టిల్ అలాగే పెండింగ్ ఉంది. మా దగ్గర ఇంత రికార్డు ఉంది. ఇంత రికార్డు ఉన్నప్పటికీ కూడా రైతులను ఎవరిని గుర్తించడం లేదు. తర్వాత ఏం చేశాడంటే మొన్న లాస్ట్ మంత్ 11వ తేదీని రౌడీలు తీసుకొని వచ్చాడు. ఆ రావులపాలెం అతను రౌడీలు తీసుకొని వచ్చి భూమిలో చొరబాటు యత్నం చేశాడు. రైతులు కొట్టేసి భూమి సాగులోకి వెళ్ళిపోతాం అలాగని దానికి మేము అందరమే మా ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేసి పోలీసు వారి సహాయంతో అతన్ని ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. మళ్ళీ 3 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 200 మంది రౌడీలు తీసుకొని వచ్చాడు. కర్రలు, కత్తులు, కారా ప్యాకెట్లు ఇవన్నీ గోండాలు తీసుకొని వచ్చాడు. ఆ వచ్చినప్పుడు కూడా పోలీసు వారి సాయంతో మా ఎమ్మెల్యే గారి చేత ఫోన్ చేయించి ఆ పోలీసు వారి సాయంతో మళ్ళీ కూడా వాళ్ళని మేము పంపించాం. అయితే ఇక్కడ ఇన్ని సమస్యలు ఉన్నా సరే కనీసం రెవెన్యూ వాళ్ళు మా గ్రామాన్ని గుర్తించడం లేదు, మా రికార్డును కూడా పరిశీలించడం లేదు. అయితే ఈ మధ్యన ఏమైందంటే మొన్న లాస్ట్ మంత్ మా పక్కనే ఉన్న పంచాయతీ ఉంది కుసర్లపూడి. ఆ కుసర్లపూడి మాజీ సర్పంచ్ గారు గండి సింహాద్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. మా జేపీ అగ్రహారం గ్రామానికి సంబంధించి మా రైతుల దగ్గర ఏ విధమైనటువంటి కాగితాలు లేవని, మేము ఎవరిదో భూమిని ఆక్రమించేసామని ఇవన్నీ చెప్తున్నారు. బహుశా ఆయనకి వాళ్ళు తప్పుడు సమాచారం కానీ ఇచ్చారేమో నాకు తెలియదు. మా దగ్గర అయితే పూర్తి రికార్డు ఉంది. మీకు మొత్తం రికార్డు అంతా నేను చూపించాను. ఆ రికార్డు ఆయనకి కూడా మేము చెప్తామండి. ఎందుకంటే మా పక్క గ్రామమే కాబట్టి మా రైతులంటే ఆయన బాగా అభిమానం కాబట్టి ఈ రికార్డు చూపించి ఈసారి మా గ్రామానికి మేలు చేయమని చెప్పేసి ఆ పెద్ద మనిషిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. తర్వాత ఏంటంటే
రొంగల రమణ. మా తండ్రి గారి పేరు నూకన్న, మా తాతగారి పేరు సిమ్మయ్య, ఆ సిమ్మయ్య తండ్రి పేరు నూకన్న. ఆ నూకన్న అనే అసామి ఈ గ్రామంలోకి మొట్టమొదట వచ్చి ఈ గ్రామాన్ని ఒక అడవి కింద ఉండేదట. మొత్తం వచ్చి ఆయన ఈ అడవిని అంతటిని కొట్టి ఈ గ్రామాన్ని అంతా సాగులో పెట్టి ఈ ఉన్న కుటుంబీకులందరినీ కూడా ఈ గ్రామాన్ని తీసుకొచ్చి మొత్తం 412 ఎకరాలు సాగు చేసి ఇక్కడ ఈ గ్రామం కట్టుకోవడం జరిగింది. ఆ నూకన్న అన్న అసామి ఇక్కడ ఈ గ్రామం కట్టడం వల్ల నూకంద్రపాలెం అనే పేరు ఈ గ్రామానికి ఏర్పడ్డది. ఈ తర్వాత దీన్ని ఇక్కడ ఇప్పుడు జానకిరాంపురం అగ్రహారం అనే ఇది ఏనాం గ్రామం అని అది మళ్ళీ తర్వాత ప్రభుత్వం వారు దీన్ని రికార్డులో సృష్టించడం జరిగింది. కానీ ఇది నూకన్న కట్టించేత నూకంద్రపాలెం అనేసి పిలువబడుతుంది. ఇప్పటికీ కూడా నూకందరపాలెం అంటేనే అందరికీ తెలుస్తుంది.
మేము దీన్ని 2021 వరకు మాకు ఏమీ తెలియదు. 2021లో ఒక రియల్ ఎస్టేట్ వచ్చి నేను ఈ ఒక 130 ఎకరాలు చూపించి ఈ భూమి నాది అని ఊరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ భూమి ఏంటని ఆ భూమి ఏంటని మేము రికార్డు ఎదుర్కొంటూ మేము ఈ రోజుకి మా ఊరు భూమి మొత్తం భూమి తాలూకా మొత్తం రికార్డు మేము ఇప్పటి వరకు మేము సేకరించాము. ఇప్పటి వరకు సేకరించిన రికార్డుని ఈ మీడియా ప్రతినిధులను మేము కోరుకునేది ఒకటే, మా దగ్గర ఉన్న రికార్డుని పై అధికారులకి రెవెన్యూ డిపార్ట్మెంట్కి చేరవేసి ఈ బోగాటా చేరవేసి ఈ బోగాటాని రైతులకి ఈ హక్కులు ఉన్నాయని రెవెన్యూకి తెలియజేసి ఈ రైతులకి మీరు ఉన్న హక్కుని కల్పించి రైతు ప్రతి ఒక్క రైతుకి జేపగ్రహారంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి 93 సర్వే నెంబర్లతో సాగు చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి పాస్బుక్ ఇప్పించి ఈ రైతుల రుణం తీర్చుకుంటారని ఈ మీడియా సమక్షంగా మీ అందరికీ.